మన సబ్స్క్రైబర్లలో ఒకరు అడిగారు, మీ మిషన్లోకి బాబిన్లో థ్రెడ్ మీరు ఎలా ఓపెన్ చేసి పెడతారు అని. ఈ మిషన్కి నేను పైనుంచి అయితే పెట్టలేను. ఇప్పుడున్న మోడల్స్లో కొన్ని మిషన్స్కి అయితే పైనుంచే మనం పెట్టేసుకోవచ్చు. కానీ ఈ మోడల్, నా మోడల్ మిషన్కి అయితే ఇలా కింద నుంచి ఇలా ఓపెన్ చేసి మాత్రమే పెట్టడం పాసిబుల్ అవుతుంది. నేను ఇక్కడైతే స్టీల్ బాబిన్నే యూస్ చేస్తున్నాను. మనకైతే మిషన్లో ప్లాస్టిక్ వస్తాయి, కానీ ఈ స్టీల్ వాటిని కూడా మనం యూస్ చేయొచ్చు. ఎవరైనా యూస్ చేయాలనుకుంటే యూస్ చేసుకోండి. అలానే కింద నుంచి మనం దీనికోసం అయితే సపరేట్గా ఏం చేయించుకోలేదు. నేను మిష మిషన్ ముందు తీసుకొని ఆ తర్వాత దానికోసం అని టేబుల్ సెట్ చేయించుకున్నాను కాబట్టి చేయించుకున్నాను. సో అందుకని చెప్పేసి నా మిషన్కి తగ్గట్టుగానే నేను సెట్ చేయించుకున్నాను. ఇలా పైకి లేపేసి ఆ తర్వాత అలా ఓపెన్ చేసి పెట్టేసుకోవటమే. నాకైతే పెద్ద ఇబ్బందిగా అయితే అనిపించదు. కింద నుంచి అయితే మనం దీనికి ఎలాంటి సెట్టింగ్ అయితే ఇవ్వలేము. సో ఇది తక్కువ వెయిటే ఉంటుంది కాబట్టి మనం కూర్చొని ఇలా లిఫ్ట్ చేసేటప్పుడు అంత ఇబ్బంది అయితే నాకైతే లేదు. అలానే మీరు టేబుల్ మీద పెట్టి స్టిచ్ చేయాలి అన్నా, దీనికి పోర్టబుల్వి చిన్న ఎక్స్టెన్షన్ టేబుల్స్ వస్తున్నాయి, వాటితో స్టిచ్ చేయాలన్నా మనం ఇలా మొత్తం ఓపెన్ చేసి చేయాల్సే ఉంటుందన్నమాట. ఇదైతే ఈరోజు వీడియో యూస్ఫుల్ అనుకుంటే.